ఉమ్మడి జిల్లా అయిన నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం ఆర్థర్ ఎమ్మెల్యే దగ్గర మా ఆర్థర్ దగ్గర ఉన్నాము. ఆయన అధిష్టానం తరపు నుంచి వాళ్ళకి టికెట్ ఇవ్వడం లేదని వాళ్ళ ఇప్పుడు కార్యకర్త మీటింగ్ పెట్టారు. ప్లస్ కడప నుంచి అతను పోటీ చేస్తారు. నంద్యాల జిల్లా అయిన నందికొట్కూరు నియోజకవర్గం నుంచి ఎన్నో సేవలు చేసుకొచ్చిన ఆర్థర్ గారికి ఈరోజు టికెట్ రావడము, అధికారాలు టికెట్ ఇవ్వడం అని చెప్పి ఖచ్చితంగా చెప్పేశారు.
ఓ పోటీ పెట్టారు అంటున్నారు, ఏంటి ఏం కథ అనేది చేయాలి కదా.
దాని నుంచి స్పందన చెప్పండి.
అది నాయకుని ఇష్టం అన్న, పార్టీ అధ్యక్షుల వారి ఇష్టం. వారు ఎవరికైనా టికెట్ ఇవ్వచ్చు, ఎవరికైనా టికెట్ తీసేయచ్చు. ఎందుకంటే నేను కూడా ఒక ఎస్పీ క్యాడర్ నుంచి వచ్చిన వాడిని. నేను ఆ రోజు నాకు 2019లో ఇచ్చినప్పుడు ఐజాన్ తీసేసేసి ఐజాన్న గారిని తీసేసి నాకు ఇచ్చారు. అంతకుముందు ఐజాన్నకి ఇచ్చినప్పుడు వెంకటస్వామి గారిని తీసేసేసి ఐజాన్నకి ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్కరిని మార్చుకుంటూ వస్తున్నారు. కాబట్టి కంటిన్యూ మనమే ఉండాలా, నేనే పెద్ద ఇది అని చెప్పడానికి లేదు. అది పార్టీ అధిష్టానం ఇష్టం. వారు నాకంటే బెటర్ క్యాండిడేట్ అని ఆయన ఈక్వేషన్లో అనిపించింటే అందుకని చేసిండొచ్చు.
గత ప్రభుత్వంలో చానదులు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల మీటింగ్లో కానీ ఇంటింటి గడపలో కానీ ఎంతో సేవ చేసిన వాళ్ళకే టికెట్ ఇస్తాము, వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వమని చెప్పి చాలా సందర్భాలలో చెప్పారు.
సేవలు చేసిన వాళ్ళ కాదు, బట్ మంచి పర్ఫార్మెన్స్ అండ్ ప్లస్ ఇక్కడ మీ సర్వేలలో మంచి గడప గడప కానీ, తర్వాత మేము చేసే సర్వేలలో కానీ మీకు సర్వే రిపోర్ట్స్ మంచిగా వస్తే తప్పకుండా మీకు టికెట్ ఇస్తాం, సర్వేలో రిపోర్ట్ రాకపోతే ఇవ్వమని చెప్పి గడప గడప మీటింగ్లలో అందరి ఏముంది, అందరికీ లైవ్లో మీకు కూడా వచ్చింది, అది వారు చెప్పారు. బట్ నాకు ఇంతవరకు చేసినటువంటి సర్వేలలో గౌరవనీయులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు నన్ను 3 సార్లు కలిసినప్పుడు వారు చెప్పింది ఒకటే, జగన్ రెడ్డి గారికి నువ్వు ఇక్కడ ఉన్నావు, నువ్వు ఏపీలో నెంబర్ 1 ఉన్నావు, అన్ని సర్వేలలో నువ్వే ఫస్ట్ ఉన్నావు, నందికొట్కూరు నుంచి ఒక చిన్న ఇది లేదు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇప్పుడు సజ్జల రామకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఉన్నారని చెప్పారు. కానీ ఎన్ని దానిలో చూసుకున్నా వాళ్ళు చూసుకున్నా గిన్నీస్ పుస్తకంలో ఎక్కినారు, సర్వేలు చేశారు, ఫస్ట్ ఆర్థర్ గారేనని చెప్పి చాలామంది చెప్పారు. కానీ ఆయన కూడా టికెట్ మార్చారు.
అవునా, ఇప్పుడు నాకంటే బెటర్ క్యాండిడేట్ వచ్చాడేమో అని అంటున్నా కదా నేను. ఒకవేళ నాకంటే బెటర్ క్యాండిడేట్ ఏమో అని వాళ్ళు భావించి ఉండొచ్చు కదా.
మీకంటే బెటర్ క్యాండిడేట్ అంటే ఇంతవరకు కూడా ఆయన ఎలక్షన్లో కూడా కానీ కార్యకర్త కానీ లేకుంటే ఎమ్మెల్యే కానీ సర్పంచ్గా కూడా పోటీ చేయలేని వ్యక్తి ఈ రోజు తీసుకొని వచ్చి నందికొట్కూరు నియోజకవర్గానికి నిలబెడుతున్నారు. ఎలా మీరు మీకన్నా బెటర్ అని మీలా
అంటే మా నాయకుడు ఆయన తీసుకున్న నిర్ణయానికి మనం వ్యతిరేకించడానికి లేదు కదా. అది పార్టీ ఆయనది. ఇప్పుడు మీ ఇంట్లో ఒక సర్వెంట్ ఉన్నానన్న, మా అందరికీ మంచోళ్ళే ఉంటారు వాళ్ళు, కానీ మీకు ఒక్కరికి మాత్రం సరిపోరు. సరిపోనప్పుడు మీరు ఏం చేస్తారు? పక్కకు పెట్టేస్తారు. దీనికి కారణం కూడా నేను ఇంతవరకు చెప్తున్నాను, గత 2 రోజులు 3 రోజుల నుంచి ఒకటే చెప్తున్నాను. ఆ రోజు రామసుబ్బారెడ్డి గారు మా ఇంటికి వచ్చి అడగడం జరిగింది, మీరు ఎమ్మెల్యేగా ప్రభుత్వ కార్యక్రమాలు చేయాలి, కానీ మామూలుగా అడ్మినిస్ట్రేటివ్ అంతా వేరే వాళ్ళు చూసుకుంటారు అంటే నేను ఒకటే మాట చెప్పాను, పవర్స్ వేరే వాళ్ళకి ఇచ్చి నన్ను డమ్మీ ఎమ్మెల్యే అంటే నేను ఉండను, నాకు అవసరం లేదు, నాకు I'm happy with ఇది. నేను ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ నేను ఎక్కడ కూడా నేను దీని గురించి మాట్లాడను, మీరు ఎవరికి ఇచ్చుకున్నా నాకు సంతోషమే, కానీ నేను మాత్రం డమ్మీ ఎమ్మెల్యేగా ఉండను అని చెప్పడం జరిగింది. మరి దానివలన నన్ను తీసేసి ఉండొచ్చును.
గత 20 ఏళ్ళుగా రాజకీయ భవిష్యత్తులో కానీ ఊర్లు ఇడిచి పెట్టిపోయి ఊర్లలో దాచిపెట్టుకొని పిల్లలకు చదువు లేక నానా అవస్థలు పడుతుంటే ఇప్పుడు వచ్చినాక మీరు వచ్చిన తర్వాత కొంతవరకు నందికొట్కూరు మెరుగుపడే టైంలో మిమ్మల్ని మార్చడంలో మిగతా మీ కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతారు.
కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారంటే కార్యకర్తలు ఇక్కడ ఈ గ్రూప్ రాజకీయాలు ఎక్కువ ఉండేటివి కదా, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షను అవి ఇవి దానివలన కొద్దిగా గ్రూపులు ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే అందరూ కోలుకుంటున్నారు. గత 15-20 సంవత్సరాల నుంచి కూడా ఈ ఫ్యాక్షన్ తగ్గిపోయి బాగా ప్రజా జీవనంలో సంతోషంగా పిల్లలను మంచిగా చదివించుకుంటూ వారి యొక్క కుటుంబాలతో బాగా ఉంటున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అటువంటిది రాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే మేము దానికి తావివ్వకుండా ముందుకెళ్ళాం.
అధిష్టానం మిమ్మల్ని పిలిపించి వచ్చే వాళ్ళకి సపోర్ట్ చేయండి మీరు మీ కార్యకర్తలు అలా అంటప్పుడు మీ స్పందన ఏమంటారు?
అందుకనే కదన్నా ఈరోజు కార్యకర్తలతో మాట్లాడడానికి, ఈరోజు కార్యకర్తలతో నా నాయకులతో మాట్లాడడానికే నేను ఈరోజు వాళ్ళను ఒకరిద్దరు మాట్లాడడం కాదు, అందరి ఒపీనియన్ తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే నా కుటుంబ సభ్యులను ఇక్కడ పిలిపించుకొని మాట్లాడడం జరుగుతుంది.
ప్రస్తుతం మనము నియోజకవర్గం కార్యాలయంలో ఆర్థర్ గారితో మాట్లాడి తెలుసుకోవడం ఏమంటే వాళ్ళ నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు పిలుచుకొని వచ్చి వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుని అప్పుడు ఆయన మాటలో వ్యక్తం చేస్తారని చెప్పారు. కర్నూలు నుంచి కుమార్, కెమెరామెన్ చాందివాష.